శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామానికి చెందిన గుంటి రాజవ్వ భర్త గట్టయ్య 2022 సంవత్సరంలో గుంటి సమ్మయ్య వద్ద ఎకరం భూమిని 24 లక్షల రూపాయలతో కొనుగోలు చేశారు. మా సొంత భూమిలో బ్లేడ్ బండితో భూమిని చదును చేస్తుండగా గుంటి లచ్చవ్వ ఓదెలు మా బండికి అడ్డుపడి దున్నకుండా చేస్తున్నారని, పైసలు మొత్తం ముట్టినప్పటికీ మాకు అడ్డుపడుతున్నారని, ఈ విషయంపై స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మళ్ళీ ఇప్పుడు కూడా అంతే. ఇది కూడా దిగో ఇటున్నతను నాకు చెప్పిన ఒకటో చెప్పిన అది నాకు అదే ఉంది ఇదే ఉంది, అది కాదు ఇది కాదు చెప్పిన. కాదు కాదు, అక్కడ 50 చిల్లర దున్నా చేసావు. మాట్లాడు చెప్తా చెప్పించా మాట్లాడు.
ఓకే అమ్మ.
హలో, మాది ఊరు తుద్దెనపల్లి, సైదాపురం మండలం. నా పేరు రాజవ్వ. నేను ఎకరం భూమి కొన్నా. ఎకరం భూమికి లచ్చవ్వ గారు అడ్డం వస్తుంది.
లచ్చకు నాకు సంబంధం లేదు.
లచ్చవ్వకు నాకు ఏం సంబంధం లేదు. డబ్బులు అన్నీ కట్టినా కట్టినాక కూడా అడ్డం వస్తుంది.
సమ్మె కట్టిన, సమ్మె కట్టిన,
నన్ను లేవలింగు కొట్టుకొని ఇస్తలేదు, అడ్డం వస్తుంది.
సమ్మె కట్టిన పైసలు.
అడ్డు నాకు తగిలింది.
మాకు న్యాయం చేయాలని.
నాకు న్యాయం చేయాలి మీరు.
సమ్మెకు నేను పైసలు.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.